అందరికీ నమస్తే. ఇక్కడ మనం చూసినట్టు చూడండి, ఇంతకుముందు మనం వీడియోస్లో తెలుగు వ్యాకరణము లేదంటే తెలుగు ప్రైమరీ సెక్షన్ బేసిక్ గురించి నేర్చుకునేవాళ్ళం. ఈరోజు మన వీడియోలో ఒకటి సరికొత్త పద్ధతిలో తెలుగు పదాలు నేర్చుకుందాం. అదేలాగంటే ఆంగ్లం నుండి, ఇక్కడ అన్ని ఆంగ్ల పదాలు ఉన్నాయి. అయితే ఈ ఆంగ్లం నుండి అంటే ఇంగ్లీష్ కూడా ముఖ్యమే కదా మనకు. ఈ ఇంగ్లీష్ పదాలు నేర్చుకోవడంతో పాటు వాటికి తెలుగులో మీనింగ్ కూడా అంటే అర్థం కూడా తెలుసుకుందాం. మరి ఇప్పుడు మనం మొదలు పెడితే చూడండి, మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఎన్ని ఉన్నాయి? ఆరు పదాలు ఉన్నాయి, అవునా? కానీ ఇక్కడ ఆరు కాదు పదాలు ఉండేది, మొత్తం మనకు ఇక్కడ ఉన్నది పన్నెండు పదాలు. అది ఎలా అంటారా? ఇప్పుడు మనము మొదటి దాని గురించి తెలుసుకుందాం. అంటే ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పదాలు ఉన్నాయి, అర్థమైందా? ఇదొక పదము, తర్వాత ఇదొక పదం, కింద దాంట్లో ఇదొక పదము, మళ్ళా పైన ఇదొక పదం. ఇలా మనము ఒక్కొక్క నంబర్లో రెండు పదాలు ఉన్నాయి. ఆ రెండు పదాలు ఇంగ్లీషు మరి తెలుగులో నేర్చుకుందాం. ఇప్పుడు మొదట ఇవంతా మనం శుభ్రం చేసి ఆ పదాలేంటో చూద్దాం. మొదట ఆంగ్లంలో నేర్చుకుందాం. అయితే వాటిలో మొదటిది చూడండి, ఇక్కడ ఎల్లో కలర్లో ఉన్న వాటిలో ఆ లెటర్స్ మనం పెట్టినామంటే ఆంగ్ల అక్షరాలు మనకు రెండు పదాలు వస్తాయి, అర్థమైందా? మొదటి పదం వచ్చి మొదటి పదానికి ఈ ఎల్లో కలర్ బాక్స్లోటి చివరి అక్షరాలు అవుతాయి. అదే రెండో పదానికైతే ఈ ఎల్లో కలర్వి మొదటి అక్షరాలు అవుతాయి. ఇది మీకు కొండ గుర్తు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వన్ బై వన్ మనము నేర్చుకుందాం. ఆ తర్వాత పదాలు, ఇంగ్లీష్ పదాల తర్వాత తెలుగులో అర్థం కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొదటిది మనం గమనించినట్టయితే ఇక్కడ చూడండి, సిఓఎన్టీ ఉంది. ఏమొస్తుంది మరి? ఏమైనా ఆలోచించారా? మీకు తెలుగులో మొదట చెప్తున్నా. ఇక్కడ వచ్చే మొదటి పదానికి తెలుగులో అర్థం వచ్చి సంప్రదించుట. సంప్రదించుటని ఇంగ్లీష్లో ఏమంటాం? కాంటాక్ట్, అంతే కదా. సిఓఎన్టి ఆల్రెడీ ఇచ్చినారు. మనం ఏం రాయాలి ఇంకా? కాంటాక్ట్ అంటే ఇక్కడ అన్నీ కూడా క్యాపిటల్ లెటర్సే పెడదాం, ఎందుకంటే రెండో పదానికి మనకు ప్రతి పదంలో కూడా మనం స్టార్టింగ్ నౌన్ అంటే అక్కడ క్యాపిటల్ లెటర్ ఇంగ్లీష్లో క్యాపిటల్ లెటరే పెడతాం, అంతే కదా.
కాంటాక్ట్, ఏసిటి. అర్థమైందా? ఇది కాంటాక్ట్ అంటే సంప్రదించుట. మరి రెండవ పదం ఆల్రెడీ మనం రాయాల్సిన పని లేదు, వచ్చేస్తుంది. ఏసిటిఐఓఎన్, యాక్షన్ అంతే కదా. యాక్షన్ అంటే చర్య, కాంటాక్ట్ అంటే సంప్రదించుట, మరి యాక్షన్ అంటే చర్య. మరి అదేవిధంగా రెండవది నేర్చుకుందాం. ఇక్కడ ఐడి ఉంది, మరి ఇక్కడ ఏం రాయాల్సి ఉంటుంది మనము? ఐడి అంటే చూడండి, ఏమన్నా వచ్చిందా మీకు? ఒక ఉపాయం వచ్చిందా? ఇక్కడే నేను తెలుగులో చెప్పేస్తున్నా ఆన్సర్. ఐడిఈఏ అంతే కదా. ఐడియా, ఐడియా అంటే ఉపాయము. మరి రెండవ పదం ఏమైంది? ఈఏఆర్, ఇయర్ అంటే ఏంటి? చెవి. తెలుసు కదా, ఇయర్ అంటే చెవి. మరి ఇప్పుడు మూడవ పదం, మూడవ దాంట్లో ఏముంది? జిఆర్ఓ ఉంది. ఇక ఇక్కడ ఏం రాయాల్సి ఉంటుంది మనము? ఇప్పుడున్న పాఠశాలలకి అది ఖచ్చితంగా పిల్లలు ఆడుకోవాలంటే ఆట స్థలం, దీనికి అర్థం ఆట స్థలం. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? గ్రౌండ్ అంతే కదా. అది ఆట స్థలం అంటే మనం ఏదైనా మ్యాచెస్కైనా వాడతాము. చూడండి స్పెల్లింగ్ ఏంటి? జిఆర్ఓ యుఎన్డి, గ్రౌండ్. ఇక రెండవ పదం ఏమొచ్చింది? ఇది మొదటిది గ్రౌండ్, మరి రెండవది యుఎన్డి మొదట రావాలి, అంటే అండర్, కింద, అంతే కదా. మరి అదేవిధంగా నాలుగవది, దీనికి ఒక గుర్తు మీకు మొదట తెలుగులో చెప్తా, దీనికి వచ్చే అర్థము. ఇక్కడ ఏదైనా కూడా మనము జరిగిపోయిన దాన్ని ఏమంటాం చెప్పండి? మనం ప్రస్తుతం జరుగుతా అంటే వర్తమానం, జరిగిపోయింటే భూతకాలం, అంతే కదా. మరి భవిష్యత్ కాలాన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? ఫ్యూచర్ అంతే కదా. ఎఫ్యుటియుఆర్ఈ, ఫ్యూచర్, ఫ్యూచర్. దీన్ని ఇది మొదట ఒక పదం. మరి రెండవ పదం ఇది కలిపితే ఏమొస్తుంది మనకి? ఎఫ్యుటియుఆర్ఈ. మరి ఆర్ఈ అనేది మొద ఫస్ట్ స్టార్టింగ్లో రావాలి. ఆర్ఈఎంఓవిఈ, రిమూవ్, తొలగించుట, అంతే కదా.
ఇలా ఇక్కడ నేను ఒక నాలుగు పదాలు చెప్పా. మీరు మిగిలిన ఈ రెండు పదాలకి మీరు కామెంట్ చేయండి. ఇక్కడ వరకు అర్థమై ఉంటుంది. మరి ఈ ఇదే పద్ధతిలో మనం మొదట చేసిన నాలుగింటి ఏ విధంగా అయితే ఆన్సర్ చేసామో అలా మీరు ఇక్కడ ఆన్సర్ చేస్తే మన మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. వీటికి తెలుగులో కూడా మీరు మీనింగ్ కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.